Hello, welcome to Politikos. రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి తాజా రాజకీయ సమీకరణాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు manavatha roy గారు, టీపీసీసీ జనరల్ సెక్రటరీగా వారు పనిచేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో రాష్ట్రంలో అనేకమైనటువంటి రాజకీయ అంశాలు తెర మీదకి వస్తున్నాయి. నిన్న కవిత కూడా ఆ ధర్నా చౌక్లో పూలే విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి కూడా ధర్నా కొనసాగిస్తున్న పరిస్థితులు, ఏమంటారన్న దీని గురించి?
ఇప్పుడు చిత్తశుద్ధి లేకుండా శివ పూజ చేస్తే ఫలితం ఉంటుందా? అట్నే కవిత దీక్షలో కూడా దొంగ దీక్ష, నిజమైన దీక్ష కాదు. అధికారంలో ఉన్నప్పుడు బీసీలు గుర్తురాలే, పూలే గుర్తురాలే. అధికారం పోయిన తర్వాత బీసీలు పూలే గుర్తొచ్చింది. కాబట్టి నేనేమంటున్నానంటే వాళ్ళకి కవిత గారిని ఒకటే ప్రశ్న అడుగుతున్నా. కవిత గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, మీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఎవరినన్నా బీసీని కానీ ఒక ఎస్సీని కానీ అధ్యక్షుని చేశారా? మా పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు మా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఒక ఎస్సీ దళితుడు మల్లికార్జున ఖర్గే. మా పార్టీ రాష్ట్రంలో ఎంతోమంది బీసీలు మల్లికార్జున దగ్గర నుంచి ఇలా మహేష్ కుమార్ గౌడు, మరి దామోదరం సంజయ్ లాంటి వాళ్ళని ముఖ్యమంత్రి చేసినాం. తర్వాత డి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళని, కేశవరావు గారు లాంటి వాళ్ళని, మా పొన్నాల లక్ష్మయ్య గారు లాంటి వాళ్ళని పీసీసీ అధ్యక్షులుగా చేసినాం. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారిని పీసీసీ అధ్యక్షుడిని ఒక బీసీని చేసినాం. మీకే కనుక బీసీలపై చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మీరు ఒక బీసీని ఒక అధ్యక్షుని చేయగలరు. ఒక యాదవ్ కానీ, ఒక గౌను కానీ, ముదిరాజుని కానీ, మున్నూరు కాపును కానీ ఎవరన్నా అధ్యక్షుని చేయగలరు దమ్ముందా మీకు? అప్పుడు మీరు దీక్షలు చేయండి. అందుకే మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇట్లా ఎన్ని దొంగ దీక్షలు కొంగ జపాలు చేసినా ప్రజలు నమ్మరు. కాబట్టి నిజంగా మీరు వెంటనే తక్షణమే అమలు చేస్తే అప్పుడు ఏమన్నా కొంచెం అరే చేశారు లేనటువంటి సామాజిక న్యాయం పాటించారన్నట్టు ఆలోచన ఉంటుంది. నేనేమంటానంటే ఒక అధ్యక్ష కాదు, అధ్యక్ష పదవి కాదు సరే, అధ్యక్షుడు మీ నాయన కేసీఆర్ గారే ఉంటాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వర్కింగ్ ప్రెసిడెంట్ లేని నాలుగు నాలుగు కులాలకి ఇవ్వండి. మీరు కులాలను పట్టించుకోరు, అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకోరు. ఇవాళ మీరు ఇలా శుద్ధపూస మాటలు మాట్లాడితే ఎట్లా? అసెంబ్లీలో మీరు అధికారం పదేళ్ళు ఉన్నప్పుడు మీరు ఎవరు వద్దని పెట్టమని పెట్టొద్దని అన్న కాంగ్రెస్ అన్నదా? ఎవరన్నారు చెప్పండి? ఎవరు అనలే. ఇవాళ అధికారం కోల్పోయేసరికి బీసీల ఓట్ల కోసం రాజకీయాలు చేస్తే ఓట్లు పడవు. ఎంత ఈ పట్టించుకోరు ప్రజలు. ప్రజలకు అన్నం పెడుతున్నావా లేదా? ఇవాళ సన్న బియ్యం పెడుతున్నాం, మీరు ఏం చేశారు? ఇవాళ ఎనభై శాతం మంది అంటే మూడు కోట్ల ఎనభై లక్షల మంది దాకా మేము సన్న బియ్యం అమలు చేస్తున్నాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు నిద్రపోయినరా? ఇలా పదకొండు వేల ఐదు వందల కోట్లు పెట్టి గురుకులాలన్నీ కూడా ఒక నియోజకవర్గంలో ఒక దగ్గర తీసుకొచ్చేసి రెండు వందల ఒక్కొక్క భవనానికి రెండు వందల కోట్లు వెచ్చించి సమీకృత గిరిజన భవనాలు యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ పెడుతున్నాం మేము. మరి మీరు ఇష్టం వచ్చినప్పుడు ఇడ్డ విబ్బడ ముబ్బడిగా స్కూల్స్ ఏర్పాటు చేశారు, వెయ్యి ఇరవై స్కూల్స్ ఏర్పాటు చేశారు. పక్కా భవనాలు లేవు, మౌలిక వసతులు లేవు, కోళ్ల ఫారాల్లో, బీఆర్ఎస్ నాయకుల భవనాల్లో అద్దె మొత్తం వాళ్ళ జేబులో పోయేటట్టు, కమిషన్లు పోయేటట్టు మీరు ఆలోచన చేశారు. మేమేం చేసినాం? శాశ్వతంగా ఉండాలి ఏది చేసినా అని చెప్పి విద్యార్థులకు అన్నం పక్కా భవనాలు నిర్మించే కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. నిజంగానే బీసీల మీద మీకు ప్రేమ ఉంటే ఆ రోజే పక్కా భవనాలు నిర్మించేవాళ్ళే. ఆ బీసీ పిల్లలే, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే గురుకులాలు అనేది కూడా. ఇవాళ పూలే గురించి మాట్లాడి ప్రజల్ని ఫూల్స్ చేయొద్దు కవిత గారు.
బీసీలను ఫూల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు వెంటనే నేను నేను పేర్కొని డిమాండ్ చేస్తున్నా, మీరు బీసీలకు మీ పార్టీ అధ్యక్ష పదవి కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కానీ ఇస్తారా? ఇయ్యలేరు. అలాంటప్పుడు ఎన్ని దొంగ దీక్షలని ప్రజలు నమ్ముతారు.
సో సన్న బియ్యం, మోడీ బియ్యం, కాంగ్రెస్ చేసింది ఏంది అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మరో పార్టీ ఏమో కార్డుల విషయం తేల్చండి ముందు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏంటి రేషన్ కార్డుల విషయం కానీ మోడీ బియ్యం విషయం అనడం వెనక అసలు ఏంటి వ్యూహం?
ఇప్పుడు రే రేషన్ జగమెరిగిన సత్యం, కొన్ని శాఖలు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమాఖ్య వ్యవస్థ. పౌర సరఫరాల శాఖ ద్వారానే ఈ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉంటాయి, కేంద్రం ఇచ్చిన రేషన్ కార్డులు కూడా ఉంటాయి. మొత్తం ఎనభై తొమ్మిది లక్షల పైచిలకు రేషన్ కార్డులు ఉంటాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా పదేళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలే. ఇప్పుడు దరఖాస్తులు స్వీకరించిన మేము ముప్పై వేల ముప్పై ముప్పై లక్షల మందికి మేము రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. అంటే మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. కాబట్టి రేషన్ కార్డు సంఖ్య ఏదైనా కానీ ఈ పథకాన్ని ఈ రాష్ట్రం అమలు చేస్తుంది కదా, పక్క రాష్ట్రం ఎందుకు? తెలుగు రాష్ట్రం మీ మిత్రపక్షం చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అమలు చేయట్లే? దొడ్డు బియ్యం వేస్తారు కదా, మరి దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు కూడా మోడీ గారు ఫోటో వేస్తాడు, అక్కడేమన్నా చంద్రబాబు నాయుడు ఫోటో ఉంటుంది, లేకుంటే డిప్యూటీ సీఎం ఫోటో ఉంటుంది. ఈ రాష్ట్రంలో కూడా పథకాలపై, రాష్ట్ర ప్రభుత్వ పథకాలపై రాష్ట్రాలకే హక్కులు ఉంటాయి, ప్రోటోకాల్ సెంట్రల్ గవర్నమెంట్ ఉండదు. కేంద్ర ప్రభుత్వ పథకాలపైన రాష్ట్రంలో అమలు అయ్యేటప్పుడు మోడీ గారు ఫోటోలే ఉంటాయి. మేము ఏమైనా అడుగుతున్నామా మా ఫోటోలు ఏమని? చిల్లర రాజకీయాలు అంటారు వీటిని, చేతగాని ప్రజలకు కూడు గూడు పెట్టలేని రాజకీయాలు అంటారు. ఇలా అవకాశం పన్నెండో పదమూడో సంవత్సరంలో బీజేపీ అధికారంలో ఉంది. ఏం సాధించింది తెలంగాణకి? ఏమో నయ పైస ఇచ్చిండ్రా? అరే పక్క రాష్ట్రానికి ఏమో పోలవరం ప్రాజెక్టుకి ఏమో నాలుగు వేల కోట్లు ఇచ్చింది. తెలంగాణ పాలమూరు రంగారెడ్డి కానీ నిర్మితమయ్యే ఏ ప్రాజెక్టులు ఎస్ఎల్బీసీకి కానీ ఒక రూపాయి ఇయ్యరు రైతుని. మరి ఇద్దరు కేంద్ర మంత్రులు ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఏం చేస్తారంటున్నా చెప్పు. ఏమైనా ఉపయోగం ఉండాలి కదా, ఏం ఉపయోగం లేదు. రేవంత్ రెడ్డి గారు మెట్రో ప్రాజెక్టు కోసం, దాన్ని అదేవిధంగా అవుట్ రీజనల్ రింగ్ రోడ్డు కోసం ఆయన దాదాపు ఒక లక్ష డెబ్బై వేల కోట్లు అడిగిండు. అది కూడా మనకు రాష్ట్ర రాష్ట్ర వాటా రావాల్సిన పన్నులే, పన్నుల్లోంచి కేంద్ర పన్నుల్లోంచి రాష్ట్రానికి రావాల్సిన వాటాని అడిగితే ఆ పైసలు తేలేని వాళ్ళు, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించలేని వాళ్ళు, అదేవిధంగా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఇంకా ఏదో కాగితాల మీద ఉంది కానీ ప్రా పనులు ప్రారంభించలేని వాళ్ళు, ప్రారంభోత్సవం చేయలేని వాళ్ళు, మీకు మాట్లాడే నైతిక అర్హత ఉందా చెప్పండి? కాబట్టి ఈ మీ ఉత్తరప్రదేశ్, మీ ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ సన్న బియ్యం పథకం అమలు అవుతుందా? వేసుకోండి, మీ రాష్ట్రాల్లో మోడీ ఫోటోని వేసుకోండి, మీ ఇష్టం. మా రాష్ట్రంలో ఇది రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులు రాహుల్ గాంధీ గారు ఆలోచనల మేరకు, మల్లికార్జున ఖర్గే ఆశీస్సుల మేరకు ఈ పథకం అమలవుతుంది. సన్నబియ్య పథకం దాదాపు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల మందికి లాభం చేకూరుతుంది. శ్రీమంతులకే కాదు, శ్రీ సన్నబియ్యం తినే శ్రీమంతులే కాదు, సామాన్యులు కూడా కడుపు నింపుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం గొప్ప మనసుతో, రేవంత్ రెడ్డి గారు గొప్ప ఆలోచనతో ఈ పథకాన్ని ప్రారంభిస్తే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు?
ఎందుకు బొబ్బలు వస్తాయంటారు మీకు? కాబట్టి మీ కుట్రలు కుతంత్రాలు ప్రజలు తిప్పి కొడతారు, ఎవరు కూడా పట్టించుకోరు. ఈ పనికిమాలిన ముచ్చట్లు ఇది, దీన్ని చర్చించుకోవడం కూడా సమయం వృధా.
సో హెచ్సియు భూముల వివాదంలో ఏఐసిసి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజనే రివ్యూ మీటింగ్ల పేరుతో సెక్రటేరియట్లో మంత్రులకు చివాట్లు పెట్టింది. అవి తట్టుకోలేకనే ఈరోజు ప్రతిపక్షాల మీద కాంగ్రెస్ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంట. ఏంటన్నా ఇదంతా అసలు?
అంటే మీనాక్షి నటరాజన్ గారు మాకు ఇన్ఛార్జు, మా పార్టీ తరపున ఆమె కీలకమైనటువంటి పాత్ర. రివ్యూ మీటింగ్ పెట్టం కాదు, నిజ నిర్ధారణ. వారు ఏం జరిగిందని చెప్పి హెచ్సియుకు వెళ్ళారు, విద్యార్థులతో ముట్టడి ముచ్చటించారు, అదేవిధంగా మంత్రుల దగ్గరికి వెళ్ళి విషయ సేకరణ చేశారు. ఇదేమన్నా నేరమా? లేదంటే ఏమన్నా ఉగ్రవాద చర్యనా? ఇదేమన్నా లేదంటే ఏమన్నా అధికార దుర్వినియోగమా? ఏమన్నా అధికార దుర్వినియోగం చేసిందే? వాస్తవాలు తెలుసుకొని విద్యార్థులు ఇట్లా జరుగుతుంది విషయము, ఇది పరిష్కరించాలని చెప్పి మీనాక్షి నటరాజన్ పోతే ప్రయత్నం చేస్తే ఆమె మీద ఇది అధికార దుర్వినియోగం అనే మాట మాట్లాడతారు, ప్రభుత్వం మీద ఆమె పెత్తనం చేస్తుందనే మాటలు మాట్లాడతారు. ఇవాళ అధికార దుర్వినియోగం ఎవరిది? గత ప్రభుత్వానికి. అధికారంలో ఉన్నప్పుడు గతంలో ఎన్నడూ కూడా కేసీఆర్ భద్రాచలం వెళ్ళి ముత్యాల తలంబ్రాలు సమర్పించలే భద్రాద్రి రాముడికి. అబుల్ హాసన్ తానీషాలు, నైజాములు, ముస్లిం రాజులు వీళ్ళంతా ప్రతిసారి కూడా రాముడి కళ్యాణానికి వాళ్ళ మతాన్ని కూడా మర్చిపోయి పరమసహనం పరమసహనంతో వ్యవహరించి వాళ్ళు అడిగిపోయి ముత్యాల తలంబ్రాలు సమర్పించారా లేదా? మరి కేసీఆర్ పదేళ్ల కాలంలో ఎందుకు పోలేదు ముత్యాల తలంబ్రాలు సమర్పించడానికి? ఒక ఒక దశలో ఒక సంవత్సరం అయితే ముఖ్యమంత్రిగా కేసీఆర్ ముత్యాల తలంబ్రాలు సమర్పించలేదు, కానీ ఆయన మనమడు హిమాంశును పంపించిండు అధికారిక లాంఛనాలతో. మరి అది అధికార దుర్వినియోగం అంటారు. మరి మీనాక్షి నటరాజన్ గారు ఏమైనా అధికార దుర్వినియోగం పాల్పడ్డారా? అసలు ఆమె గొప్ప గాంధేయవాది, ఈ దేశంలో సాదాసీదా అయినటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మహిళ ఆమె. ఒక ప్రజా పౌర నాయకురాలు లెక్క ఉంటుంది, పౌర సంఘం నేతల్లాగా ఉంటుంది ఆమె. ఆ ఒంటి మీద బట్టలు కొడి తిప్పి కొడితే ఐదు వందల రూపాయలు ఉండవు. అట్లాంటి గాంధేయవాదిని పట్టుకుని ఆమె మీద కూడా మీరు విమర్శించడానికి మీకు నోళ్ళు ఎట్లా వస్తున్నాయని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎక్కడన్నా మీనాక్షి నటరాజన్ గారు కెమెరాల ముందు మీడియాల ముందు మాట్లాడినరా? చెప్పండి, మాట్లాడరు వాళ్ళు. వాళ్ళ జీవితం అనేది సాదాసీదా జీవితం. ఆమె ఎంపీ అయి ఉండి ఆ కోటాలో ఏ హోటల్లో ఉండకుండా దిల్కుషా గెస్ట్ హౌస్లో బుక్ చేసుకొని అందులో ఉన్నదంటే అర్థం చేసుకుని ఆమె వ్యక్తిత్వం ఏందో. ఆ వ్యక్తిత్వం గురించి మాట్లాడే వాళ్ళు ఆ ఎవ ప్రజల కనుక కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పుతో కొడతారు ఆమెను కనుక కించపరిస్తే.
సో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా ముందస్తు వ్యూహంతోనే బీఆర్ఎస్తో తెర వెనుక చేతులు కలిపింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏంటన్నా
ఈ తెర వెనక చేతులు కలుపు ఉండదు. బీఆర్ఎస్ మాకు రాష్ట్ర రాజకీయ ప్రత్యర్థి, ప్రధానమైన ప్రత్యర్థి. బీజేపీ జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ప్రధానమైన ప్రత్యర్థులు. వీళ్ళతో చేతులు కలుపు ఉండదు, వాళ్ళ చేతులు నరుకుడే ఉంటుంది, కలుపుడు ఉండదు. అది ప్రజలకు తెలుసు. అందుకే మమ్మల్ని గెలిపించారు. బిఆర్ గతంలో బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటై కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేయాలని చూశారు. కానీ ప్రజలు ఏం చేశారు? వాళ్ళు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పేదలకు ఇల్లు ఇచ్చినటువంటి ఇరవై లక్షలు ఇల్లు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపిస్తే మనకి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, ఇరవై లక్షలు వస్తాయని చెప్పి ఆశపడ్డారు, గెలిపించారు. ఆ ఆశ కూడా నెరవేరబోతుంది.
మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీలకు సంబంధించి ఎందుకు పోటీ చేయలేదు?
అయితే మనకు బలం లేదు, బలం లేనప్పుడు పోటీ చేస్తారా చెప్పండి? అనైతికంగా వ్యవహరించమంటారా? ఇద్దరే ఉన్నారు మన కౌన్సిలర్లు, ఆ ఇద్దరిలో కూడా మరి ఇప్పుడు ఇద్దరితో గెలవడం సాధ్యమైద్దా? అంటే బేరసరాలు వాళ్ళ లెక్క మమ్మల్ని చేయమంటారా? ఎంఐఎంకు బలం ఉన్నది, బీఆర్ఎస్కు ఉన్నది, బీజేపీ కాస్త కూస్తూ ఉన్నది. వాళ్ళు వాళ్ళు తలపడతారు కానీ మాకేం సంబంధం బలం లేని దగ్గర? మరి అట్లంటే మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ లాలూచి పడలేదా? కాంగ్రెస్ అభ్యర్థిని పెట్టింది, మీరు ఎందుకు పెట్టలేదు మరి? బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు వ్యవహరించలేదు? అంటే మీ చేత కాదనే, ప్రజల్లో మీకు ఓడిపోతున్న భయంతోనా? అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిని పెట్టరు కానీ మరి దీని గురించి మాట్లాడతారా మీరు? ఇవన్నీ ఉత్త కూడా పనికిమాల ముచ్చట్లు, వీటిని లెక్కలో తీసుకోవద్దు అనేది మా అభిప్రాయం.
ఎట్లా వెళ్ళబోతుంది అంటే కాంగ్రెస్ పార్టీ తదుపరి కార్యాచరణ ఎట్లా వెళ్ళబోతుంది ప్రజల్లోకి?
ప్రజల్లోకి ఏముంది, కాంగ్రెస్ ఇవాళ మన అహ్మదాబాద్ గుజరాత్లో సమావేశాలు జరుగుతున్నాయి, అక్కడ నుంచి దిశానిర్దేశం ప్రారంభమైంది. కాంగ్రెస్ కార్యకర్తల్ని అందరం కూడా కాపాడుకునే విధంగా గత ఎన్నికల్లో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరం కూడా జాగ్రత్తగా వాళ్ళకి వాళ్ళ వాళ్ళని గుర్తించే విధంగా కార్యాచరణ ఉంటుంది. కాంగ్రెస్ కార్యకర్తల్ని కాపాడుకునే విధంగానే కా కాంగ్రెస్ పార్టీ విధానాలు ఉంటాయి.
సో ఏఐసిసి మీటింగ్ కూడా జరుగుతుంది, అధ్యక్షులు కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. అంటే ఎట్లాంటి గైడ్ లైన్స్ వచ్చే అవకాశం ఉంది ఇటు ప్రజల క్షేత్రంలోకి ఎట్లాంటి గైడ్ లైన్స్ తీసుకెళ్లేటువంటి అవసరం?
అదే అని కొన్ని కారణాల చేత పార్టీని వీడిన వాళ్ళు ఉన్నారు, ప్రమ కరుడుగట్టిన కాంగ్రెస్ నాయకులు, వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్లో తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్న నా కొండా సురేఖ గారు అక్కడ చర్చ జరిగినట్టు మాట్లాడారు. మాకు కూడా తెలియదు, మేము పోలేదు కదా. కాబట్టి అట్లాంటి పరిణామాలు ఉంటే కరుడుగట్టిన కాంగ్రెస్ నాయకులు ఏదో ఒక రీతిన పార్టీని వదిలి వెళ్తే వాళ్ళని గర్వాపసి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందని అన్నారు. చూద్దాం ఏం పరి ఏం పరిణామాలు ఉంటాయో, ఏమేమి ఏమేమి సందేశాలు ఇస్తారో గాంధీలు మన మరో సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమి ఇస్తారో చూద్దాం, మనం వెయిట్ చేద్దాం.
సో ప్రతిపక్ష పార్టీల్లో కూడా కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్లు ఇప్పటికీ కొనసాగుతున్నారు, అంటే వారిని తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
అంటే అట్లా పార్టీ అనుకోని కొన్ని కారణాల చేత అలిగో లేకపోతే కొన్ని కా రాజకీయ కారణాల చేత పార్టీని వీడిన వారిని తీసుకొస్తే ప్రయత్నాలు జరుగుతాయి, చర్చలు జరిగినాయి అని చెప్పి నిన్న కొండా సురేఖ గారు మీడియాకు విడుదల చేశారు. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటాయా మనం అందుకు పూర్తిగా తెలియదు కదా. సాయంత్రానికి కానీ ఆ తీర్మానాలు ఏమున్నాయో ఆ యొక్క తీర్మానాలన్నీ కూడా బయటకు వస్తాయి, అప్పుడు మనం మాట్లాడదాం.
సో చూసారు కదా, కాంగ్రెస్ పార్టీ కార్యాచరణకు సంబంధించి ఖచ్చితంగా కూడా రాజకీయ వ్యూహంతో ముందుకెళ్తామని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి చూడాలి కాంగ్రెస్ పార్టీ తదుపరి వ్యూహం ఎలా ఉండబోతుంది, ఇటు పొలిటికల్గా కానివ్వండి అటు సామాజికంగా కానివ్వండి ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది, ఏఐసిసికి సంబంధించి మరి వారు ఎలాంటి గైడ్ లైన్స్ ఇస్తారా అనేది కూడా ఇక ముందు కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.